విశాఖలోని పెందుర్తి వద్ద గల ప్రైవేట్ నర్సింగ్ హాస్టల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది. ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు చికిత్స కోసం హాస్పిటల్కి తరలించడంతో ఈ విషయం వెలుగులోనికి వచ్చింది.
పెందుర్తిలో ఇందిరా నర్సింగ్ విద్యార్థులు అస్వస్థత. పెందుర్తిలో ఇందిరా స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కావడంతో అస్వస్థతకు గురయ్యారు. నిన్న రాత్రి ఫేర్వెల్ పార్టీ జరిగిన అనంతరం పది మంది విద్యార్థులకు వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురయ్యారు. పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం నిమిత్తం చేర్చారు. అయితే ఐదుగురు విద్యార్థులకు వైద్యం అందించి పంపించారు. కానీ మిగతా ఐదుగురిలో ఒక విద్యార్థిని బనుగుల మాధవి అనే విద్యార్థిని పరిస్థితి విషమంగా మారడంతో హుటాహుటిన ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. వైద్యాధికారిని అరుణ మాట్లాడుతూ అక్కడ వాటర్ పొల్యూషన్ వల్ల కానీ, నిన్న తిన్న చికెన్ బిర్యానీ వల్ల కానీ ఫుడ్ పాయిజన్ అయ్యి ఉండొచ్చు, కానీ అస్వస్థతకు గురైన బాలికలు చెప్పిన వివరాల ప్రకారం జరుగుతుందని తెలియజేశారు. స్థానిక పెందుర్తి సీఐ మాట్లాడుతూ వాటర్ పొల్యూషన్ వల్ల పరిసరాలు బాగోకపోవడం వలన ఫుడ్ పాయిజన్ అయి ఉండవచ్చని జిల్లా వైద్యాధికారి పర్యవేక్షణలో తెలియజేశారు.
ఉన్నాను. మార్నింగ్ అదేంటి ఇందిరా నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు ఒక టెన్ మెంబర్స్ దాకా. అందులోని ఫైవ్ మెంబర్స్ని అడ్మిట్ చేసాం. ఇంకో ఫైవ్ మెంబర్స్ని ఏమో ఓపీ బేసిస్తో వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము. ఆ ఫైవ్ మెంబర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు. ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాం, కొంచెం బాగానే రికవరీ అయింది. మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయిది బీపీ అన్ని కొంచెం డౌన్ అవడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తున్నాం. వాళ్ళు ఏంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న ఏదో ఫేర్వెల్ ఫంక్షన్ జరిగిందంట. సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇది జరిగినట్టు తెలుస్తుంది. మేము హయ్యర్ అఫీషియల్స్కి, డీసెట్ సార్కి, డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు. చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎపిడెమిక్ టీం కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు. వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట. ఆ శాంపుల్స్ కూడా వీళ్ళు స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీహెచ్కి పంపించమని చెప్పారు. సో ట్రీట్మెంట్ నడుస్తుంది, మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు.
మేడం, వాటర్ వల్ల సమస్య వచ్చిందంటారా లేకపోతే ఫుడ్ వల్ల వచ్చిందంటారా?
అంటే హాస్టల్ వార్డెన్ చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది, అది కొంచెం కంటామినేట్ అయ్యిందని కూడా చెప్పారు. దానివల్ల కూడా అవ్వచ్చు. నిన్న దాంతోపాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అయి ఉండొచ్చు. అది
అంటే బర్డ్ ఫ్లూ ఉందన్నారు కదా! అలా చికెన్ తినడం వలన అది కూడా రావచ్చు అంటారా?
అదే కూడా చెప్పలేమండి. అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు.
అవునా?
అది
Thank you.
ఉన్నాను. మార్నింగ్ అదేంటి ఇందిరా నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు ఒక టెన్ మెంబర్స్ దాకా. అందులోని ఫైవ్ మెంబర్స్ని అడ్మిట్ చేసాం. ఇంకో ఫైవ్ మెంబర్స్ని ఏమో ఓపీ బేసిస్తో వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము. ఆ ఫైవ్ మెంబర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు. ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాము, కొంచెం బాగానే రికవరీ అయింది. మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయిది బీపీ అన్ని కొంచెం డౌన్ అవడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తున్నాం. వాళ్ళు ఏంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న ఏదో ఫేర్వెల్ ఫంక్షన్ జరిగిందంట.
సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇది జరిగినట్టు తెలుస్తుంది. మేము హయ్యర్ అఫీషియల్స్కి, డీసీహెచ్ సార్కి, డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు. చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎపిడెమిక్ టీం కూడా, వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు. వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట. ఆ శాంపుల్స్ కూడా వీళ్ళు స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీహెచ్కి పంపించమని చెప్పారు. సో ట్రీట్మెంట్ నడుస్తుంది. మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు.
మేడం, వాటర్ వల్ల సమస్య వచ్చిందంటారా లేకపోతే ఫుడ్ వల్ల వచ్చిందంటారా?
అంటే హాస్టల్ వార్డెన్ చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్, మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది, అది కొంచెం కంటామినేట్ అయ్యిందని కూడా చెప్పారు. దానివల్ల కూడా అవ్వచ్చు. నిన్న దాంతోపాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అయి ఉండొచ్చు. అది
అంటే బర్డ్ ఫ్లూ ఉందన్నారు కదా, అలా చికెన్ తినడం వలన అది కూడా రావచ్చు అంటారు.
అది కూడా చెప్పలేమండి. అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు అది.
అవును. Thank you.